ఈ సృష్టిలోనే సర్వోత్కృష్టమైనటువంటి శ్యామకుండ రాధాకుండ పుణ్యతీర్థాలు ఆవిర్భవించినటువంటి శుభదినం ఈరోజు. రాధాకుండ ఆవిర్భావ మహోత్సవం, బహుళాష్టమి పర్వదినం. అరిష్టాగ్రం అనేటువంటి ప్రదేశంలో కంసుడు పంపించినటువంటి అరిష్టాసురుడు అనేటువంటి రాక్షసుడు కృష్ణుడి మీదకి దాడి చేసినప్పుడు కృష్ణుడు అతన్ని సంహరించాడు. కానీ అతని ఎద్దు రూపంలో వచ్చిన రాక్షసుడు. అందుకని రాధారాణి గోపికలందరూ కలిసి, కృష్ణ ఎద్దు రూపంలో ఉన్నటువంటి రాక్షసుని సంహరించవచ్చు, అయితే ఎద్దు రూపంలో ఉన్నవాడిని సంహరించావు కాబట్టి ఆ పాపం అంటింది. సృష్టిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలలో పుణ్యతీర్థాలన్నింటిలో స్నానం చేసి రావాలి, పుణ్యనదులన్నింటిలో స్నానం చేసి రావాలి అని చెప్పారు. కృష్ణుడు ప్రపంచంలో ఉన్న తీర్థాలన్నింటికీ నేను వెళ్ళను, ప్రపంచంలో ఉన్న నదులు తీర్థాలన్నీ నేనే ఇక్కడికి రప్పిస్తాను అని చెప్పి కృష్ణుడు గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, నర్మద అన్ని నదుల్ని కూడా తన సంకల్ప మాత్రం చేత అక్కడికి రప్పించి తన వేణువు చేత భూమిలో పెద్ద గొయ్యి ఏర్పాటు చేసి ఆ గొయ్యి నిండా ఈ పుణ్యజలాలు నింపాడు. ఆ విధంగా కృష్ణకుండ లేదా శ్యామకుండ ఏర్పడిపోయింది. తర్వాత రాధారాణి గోపికలందరూ కలిసి గాజులతో తవ్వి పెద్ద కోనేరు ఏర్పాటు చేశారు. అందులో మానసికంగా నుంచి తెచ్చి నీళ్ళు నింపుతూ ఉండడంతో కృష్ణుడు పుణ్యనదులన్నిటికీ కూడా ప్రేరేపించాడు. ఆ పుణ్య నదీ దేవతలంతా రాధారాణిని అర్థించి ప్రార్థించి తమ పుణ్య జలాల్ని రాధారాణి ఏర్పాటు చేసిన కోనేరులో నింపేటువంటి భాగ్యాన్ని పొందారు. ఆ విధంగా ఏర్పడింది రాధాకుండ. కృష్ణుడు ముందు శ్యామకుండలో స్నానం చేసి వచ్చిన తర్వాత రాధాకుండలో స్నానం చేసి వచ్చి ఈ మాట అన్నాడు. రాధారాణి నాకు ఎంత ఇష్టమో ఈ సృష్టిలోని సర్వతీర్థాలు కలిసి ఉన్న ఈ రాధాకుండం నాకు అంతే ఇష్టం అని చెప్పాడు. చెప్పడమే కాదు, ఆ కోనేరు చుట్టూ కృష్ణుడు ఎప్పుడూ కూడా జాడు సేవ అంటే శుభ్రపరిచేటువంటి సేవ చేస్తూ ఉంటాడు. హరే కృష్ణ.